సోషల్గా అందరు ఈక్వల్గా ఉన్నారా? అలాంటి పరిస్థితి ఈ రోజుకి ఉందా? ఏడున్నర దశాబ్దాలు అయిపోయినా కూడా ఈ రోజుకి మన పరిస్థితి ఏంటి?
ఎక్కడ చూసాను.
మన ఇండియా మనము కాన్స్టిట్యూషన్ అడాప్ట్ చేసుకున్న తర్వాత ఇప్పటివరకు లేదు. ఎందుకు లేదు అని అంటే రీజన్ ఆ రిజర్వేషన్స్ని కరెక్ట్ ప్రాపర్ వేలో ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాం. ఒక్కొక్క నాయకుడు ముప్పై నలభై సంవత్సరాలు వాళ్ళే పవర్లో ఉంటే ఇంకా న్యాయం అనేది జరుగుతుంది. ఏదైనా కానీ నేనైతే అది అనుకుంటున్నాను.
సో ఇది ఫేక్ వీడియో అని కూడా అంటున్నారు.
ఎందుకంటే అంత ఈజీగా అంటారని మనకి వేరే రీజన్ ఏం లేదు.
Doctored video where he has decided to file was fake.
It's a fake Shah fake video అది.
He basically said that soon after forming the government, B J P will remove one constitutional reservation being given to the Muslim community.
ఎందుకంటే ఎవ్వరు అట్లా అనరు, అది వదిలేసి ఇంకా అది ఫేక్.
చూద్దాం అన్న.
पार्टी की सरकार बनेगी तो एक गैर संवैधानिक एस सी, एस टी और ओ बी सी का है, वो रिजर्वेशन को हम समाप्त कर देंगे, रिजर्वेशन को हम समाप्त कर।
అర్థమైందా? అది ఫేక్ వీడియో.
ఓకే
ఎందుకంటే మనకు తెలిసినంత వరకు ఎవరు అట్లా అసలు సాహసం చేయరు. అపోజిషన్ కూడా గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉండాలి. ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితి ఉండాలి. ఎవరైనా కానీ నియంతృత్వ ధోరణికి పోకూడదు. పోకూడదు అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి అపోజిషన్కి కూడా గౌరవం ఉండాలి. ఎందుకంటే వాళ్ళు కూడా ప్రజలు ఓటేస్తేనే వచ్చారు అక్కడికి రిప్రజెంటేటివ్. అంటే మనం ఏదో ఒకటి రెండు ఓట్లతోటి గెలిచినా కూడా ఈరోజు గెలిచినామా ఓడినామా అనేది ఆలోచన ఉంటుంది. కాబట్టి ప్రజల యొక్క గొంతు ఉండాలి. అది ఉండాలంటే ఖచ్చితంగా మనకి ప్రతిపక్షం అనేది ఉండాలి.
ఓకే.
అది ఉంటేనే మనము న్యాయంగా మనం అడిగినటువంటి హక్కులు కానీ మనకు జరగాల్సినటువంటి న్యాయం కానీ జరుగుతుంది.
ఇప్పుడు మీరు చూసుకుంటే కనుక ముఖ్యంగా మీకు ఇక్కడ తెలంగాణలో ఒక కేసీఆర్, రేవంత్ రెడ్డి మీకు పెద్ద ఫిగర్గా ఏదనిపిస్తుంది? కేసీఆర్, రేవంత్ రెడ్డి కానీ అటు
మీరే చెప్పండి. నాకైతే కేసీఆర్ పెద్ద ఫిగర్ అనిపిస్తుంది. నాకు ఫస్ట్ ఎన్టీ రామారావు గారు చాలా పెద్ద ఫిగర్ అనిపించింది. దాని తర్వాత వచ్చేసి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు, దాని తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దాని తర్వాత అంటే నాకు కేసీఆర్ గారే కనిపించారు.
చంద్ర కేసీఆర్
ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళు అలా అలా కావాలని నేను కోరుకుంటున్నా. ఎవరైనా ఒకరికి అవకాశం అది చిన్న ఆ స్థాయి రాదు ఎవరికి, వచ్చిందంటే దాన్ని నిలబెట్టుకోవాలి.
ఆ స్థాయికి.
రేవంత్ రెడ్డి గారు కూడా నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నా. నిలబెట్టుకుంటే మంచిది.
ఓకే.
ఎందుకంటే అలాంటి అవకాశం ఎప్పుడు పడితే అప్పుడు రాదు. వారు కూడా చాలా కింద స్థాయి నుంచే వచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా అట్లా అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవాలి. ఇదేమి వంద సంవత్సరాలు ఉంటారని ఎవరు రారు. ఐదు సంవత్సరాలకి ఇచ్చిన మ్యాండేట్ని మనకిచ్చినటువంటి పూర్తి బాధ్యతను పూర్తి శ్రద్ధతోటి ఒక మంచి డెవలప్మెంట్ సైడు ఒక కన్స్ట్రక్టివ్ వేలో మనం ఆలోచన చేయాలి. దాని ద్వారా అది జరుగుతుంది. అలా జరగాలని కోరుకోవాలి మనం. ఎవరు ఖరాబ్ అవ్వాలని కోరుకోకూడదు.
మన రెండు తెలుగు రాష్ట్రాల ఎన్నికలు నాలుగు దశలో జరుగుతున్నాయన్న. మే పదమూడున పోలింగ్ ఉంది. మన తెలంగాణలో అసెంబ్లీ ఒక బై ఎలక్షన్ ఉంది సికింద్రాబాద్ కంటోన్మెంట్. అలాగే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు రెండు ఉన్నాయి. ఎట్లుంటుంది అంటే రిజల్ట్ మీకు మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఆంధ్రప్రదేశ్లో రాబోయే ప్రభుత్వం ఏది?
ఎక్కడ
మళ్ళీ
చాలా టఫ్ ఇది. ఏంటంటే నీకు పోటా పోటీగా ఉంది అక్కడ.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే జగన్కున్న క్రెడిబిలిటీ జగన్కుంది, అదేవిధంగా క్వశ్చన్ చేసే అపోజిషన్ కూడా స్ట్రాంగ్ ఉంది.
ఉమ్. ఉమ్.
మూడు పార్టీలు ఏకమై వస్తున్నాయి.
అవును.
అక్కడ ఒక జగన్ ఒక సింగిల్ పర్సన్గా ఉన్నాడు.
ఉమ్. మరోవైపు షర్మిల, వామపక్షాలు కూడా ఉన్నాయి.
జ జగన్ జగన్ వరకు వస్తే పర్సనల్గా నాకైతే జగన్ ఒక గొప్ప లీడరే.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఎవరైనా కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఉన్న తండ్రి ఉన్నప్పుడు కావడమే కష్టము.
కావడమే కష్టం.
అలాంటిది వాళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత కష్టాల్లో ఉన్నప్పుడు ఒక సొంత పార్టీ పెట్టి ఆ పార్టీని పవర్లోకి తీసుకురావడానికి పది సంవత్సరాలు ప్రజల్లో ఉండి తీసుకొచ్చిన తర్వాత పేదవాళ్ళ కోసం, మరీ ముఖ్యంగా బీసీలకు మాత్రం చాలా పెద్ద పీట వేశారు. డెవలప్మెంట్ ఇష్యూస్ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఈ కరోనా రెండు సంవత్సరాలు ఖరాబ్ చేసింది, కానీ ఇచ్చారు ప్రభుత్వం. ఇప్పుడు ఏదైనా కొత్తగా ఆలోచిస్తారా ప్రజలు ఏంటనేది మనకి అక్కడ అంత ఐడియా లేదు. కానీ జగన్ కూడా మంచి మార్క్ చేసుకోగలిగాడు, మంచి పరిపాలన. అందులో ఎవరికి ఒక్కొక్కరు ఒక్కొక్క రూపం నుంచి చూస్తారు. నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు వచ్చినా కానీ డెవలప్మెంట్ సైడు పనిచేయాలని నేనైతే కోరుకుంటున్నాను.
ఓకే.
ఎవరు వచ్చినా చేయాలి. అది చేసే అంత టైం సరిపోలేదేమో జగన్కి. సో ఎలా ఇస్తారు వాళ్ళు ప్రజల మ్యాండేట్ అనేది చూడాలి, ఎదురు చూడాలి. మన తెలుగు రాష్ట్రాల్లో మన తెలంగాణ వరకు వచ్చేసరికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ చేసే విధంగా ప్రజలు తీర్పు ఇవ్వాలని కోరుకుంటున్నారు.
ఉమ్. ఓకే.
ఎందుకంటే ఎప్పుడు కూడా అబ్సల్యూట్ మెజారిటీ ఇవ్వద్దు ఎవరికి. అక్కడ ఆంధ్రాలో కూడా ఇవ్వద్దని కోరుకుంటున్నాను, ఇక్కడ మన రాష్ట్రంలో కూడా ఇవ్వద్దని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిపక్షానికి కనుక విలువ ఉండాలి అని అంటే హండ్రెడ్ పర్సెంట్ మన డెమోక్రసీ ప్రివేల్ అవ్వాలి. మన అసలు కాన్స్టిట్యూషన్ని చదివితే దాంట్లో ఉన్న హక్కుల గురించి చూస్తే అసలు భారతదేశం యొక్క రాజ్యాంగం ఎంత గొప్పదనేది తెలుస్తుంది. చాలా వరకు దాన్ని ఎవరు పాటించరు, కానీ పాటింపజేసే పరిస్థితి ఉంది. ఈ రోజుకి న్యాయస్థానం, న్యాయ వ్యవస్థ ఇంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణం మన యొక్క భారత రాజ్యాంగం.
ఓకే.
దాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే భారత పౌరుడు ప్రపంచ ఏమంటారు అన్ని సిటిజన్షిప్స్తో పోలిస్తే మన ఇండియన్ సిటిజన్షిప్ అనేది చాలా పవర్ఫుల్ అనేది తెలుస్తుంది. అది ఎవరు ఇంప్లిమెంట్ చేసుకో తెలియక కూడా ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ వల్ల కూడా చాలామంది దాన్ని పట్టించుకోవట్లేదు. కానీ నిజమైనటువంటి వెరీ పవర్ఫుల్ సిటిజన్ వరల్డ్లో ఎవరైనా ఉన్నారంటే అది ఇండియన్ సిటిజన్.